మాకు గవర్నమెంట్ ప్లాట్లు ఇచ్చింది. మాకు కోర్టుకి మున్సిపాలిటీ నోటీస్ పంపిస్తే మేము ఏడు సంవత్సరాలు కొట్లాడి కేసు గెలుచుకొచ్చినాము. మా ఇల్లు వెళ్ళింది. కోర్టుకి వెళ్ళి సర్వే వచ్చిండు, సర్వే చేసిండు. ఆ గుడి మొత్తము గవర్నమెంట్ ల్యాండ్ లో ఉంది. మమ్మల్ని గుడికి రావద్దు అంటున్నారు.
ఎవరు? గుడి అందరిది కదా, గుడి ఒక్కరిది కాదు కదా,
ఆ గుడికి రావద్దు
మనం వచ్చి మొన్న ఇచ్చిన
గుడి అందరిది, పబ్లిక్ కదా గుడి.
అంటే మున్సిపాలిటీ ప్లేస్ ఎంఆర్ఓ సర్వే అయితే కరెక్ట్.
ఏం చేస్తే ఏం చేస్తే కరెక్ట్ సాల్వ్ అవుతుంది? ఏం చేస్తే సాల్వ్ అవుతుంది? మాట్లాడదా
అడుగుతున్నారు అది వాళ్ళు అడిగింది చూసాం కదా.
మాట్లాడదా నేను. అవును, రెండు మూడు సార్లు వచ్చి కూడా కంప్లైంట్ చేసిండ్రు, మాట్లాడింది దాని విషయంలో వచ్చిన వచ్చిండు.
అనమాట.
సార్ ఇది పట్టా భూమి, మా సర్వే నెంబరు వెయ్యి మొత్తము మా రెండు ఎకరాల పదిహేడు ఉంటారు. మా భూమిలో ఇల్లు నాకు ఆల్రెడీ గవర్నమెంట్ ఆడ భూములు ఇచ్చింది.
మాది కాదు అది.
వీళ్ళు ఇక్కడోళ్ళు అందరికీ అప్పుడు బీదలు కానీ అదంతా భూములు ఇచ్చింది. మా రోడ్డతలు మొత్తం ఆ భూములలో ఇండ్లు కట్టుకున్నారు, అన్ని కట్టుకున్నారు. అన్ని కట్టుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళకు ఇక్కడ ఏమేమో కావాలని పెట్టి ఇచ్చేస్తున్నారు. అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్ ఉన్నాయి, ఏ టు ఏ టు జెడ్ ఉన్నాయి.
సరే, పేపర్ అంటే మీరు చూపించుకోండి. మీ భూమి కొంచెం వరకు వస్తలేమన్నా నేను చెప్పింది అర్థం. ఒక్క నిమిషం అంటా, మీ భూమిని కాదు ఇది, గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చి వాళ్ళ భూమి అని చెప్పి ఇచ్చిండ్రు. ఇది చూపించమని చెప్తున్నాం మేము అంతే.
గవర్నమెంట్ భూమి ఏ ఏ నెంబర్ చెప్తుంది?
ఏంది ఇక్కడ ఇచ్చారు కదా వీళ్ళు, ఇక్కడ మ్యాప్ ఉంది కదా, ఈ మ్యాప్ ప్రకారం
ఏ నెంబర్ సరే ఆ ప్రకారంగా వచ్చిండ్రు సార్, సర్వే చేసి చూసుకున్నారు. ఇది ఇక్కడ లేదు, కొత్త చెరువు దగ్గర ఉందని చెప్పి ఇచ్చేసి సర్వే మొన్న
ఎవరు చేసి సర్వే ఎవరు చేసిండ్రు ఎప్పుడు?
ఒకసారి ఆర్డీఓకి ఎంఆర్ఓకి చెప్దాం, మళ్ళీ కమిషనర్ ఇట్లా అందరూ పంపించి మొత్తం వస్తారు, చూస్తారు ఒకసారి.
చెప్పండి, రండి సార్, రండి సార్, రండి. మా భూమి మాకు ఇచ్చిన తర్వాత మీరు వాళ్ళకి ఏమన్నా ఉంటే చేసుకోండి సార్.
మొన్న వచ్చిర్రు, ఐదు నిమిషాలు కూడా ఉండలేదు సార్. మొన్న ఇట్లా వచ్చి వెళ్ళిపోయారు అంతే. ఇంకా ఎవరిని అడగలే చేయలేదు.
సరే,
చేయలే.
మా భూమి మా సర్వే నెంబర్ ప్రకారం మాకు ఎంత చూపించింది.
మీది ఉంటే మీరు పెట్టుకోండి అమ్మా, గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్ పెట్టుకుంటుంది, దాని ఏముంది
రాగో రాగబ్బా నువ్వు
మీరు మీరు ఏం కొట్టాల్సిన అవసరం లేదులేండి. ఎవరిది ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ వస్తుంది.
మా సర్వే నెంబర్ ప్రకారంగా
ఆర్డీఓ రెవెన్యూ వాళ్ళు వస్తారు, ఆర్డీఓ వస్తాడు,
చెప్పండి.
మా సర్వే నెంబర్ ప్రకారంగా మాకు ఎంత ఉంటే అంత ఇచ్చేసి గవర్నమెంట్ భూమి ఉంటే తీసుకోకపోతే అభ్యంతరం లేదు.
వీలైతే కలెక్టర్ చెప్తాం. అట్లా అట్లా చేద్దాం.
ఇంకోటి ఈడ అంతా ఇది మొత్తం రాజకీయం చేస్తున్నారు.
గల్లలంతా
అమ్మ అమ్మ
అన్న రాజకీయం ఎవరు చేస్తలేరు కానీ నీ జాగాడికి
సార్ మీ జాగా నీ
నా జాగ్రత్త
రాజకీయం ఎవరు చేయరు.
దాంట్లో ఎవరు ఒక గజం కూడా మీ జాగా
సరే సరే,
రాజకీయం ఎందుకు
అన్నా, నేను అందుకే అంజనకి అన్నా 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 నేను ఏం చెప్పాను అంజనకి అందుకే ఏం చెప్పిన అంటే ఫస్ట్ సర్వే చేయించుకోకండి.
వీళ్ళకి ఆల్రెడీ గవర్నమెంట్ ఇంత వాళ్ళు ఒక్క నిమిషం,
నేను ఫస్ట్ చెప్పిన ఒక్కొక్కడే ఒక్క మాట విన్నానా, ఇక్కడ కమిటీ సాక్ష్యం అయితే కమిటీ సాక్ష్యం మాదని చెప్పి అప్పుడు మా అప్పుడు మాజీ చైర్మన్ వచ్చినప్పుడు మాదని చెప్పారు, వెళ్ళిపోయినాం.
మేము సర్వేకి ఇచ్చినాం,
నేను అంజనకి ఏం చెప్పినా అప్పుడు మీ సర్వే చేసుకొని మీరు ఏముంటే అద్దులు పెట్టుకోండి అని చెప్పినా ఆల్రెడీ నేను
అంతే.
మేము ఆల్రెడీ కలెక్టరేట్లో సర్వే కొరకు ఇచ్చినాము, రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినాము.
ఆ, ఇప్పుడు మీరు నేను చెప్పింది ఆ.
ఇంకా చెప్పాను నేను, ఇంతవరకు ఎవరు రాలేదు. మాకు సర్వే చేసి మా భూమి మాకు ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు.
సర్వే పెట్టిద్దాంలే, సర్వే పెట్టిద్దాం, రెవెన్యూ ఆర్డీఓ చెప్తాంలే, ఆర్డీఓ చెప్దాం, సర్వే రెవెన్యూ వాళ్ళకి చెప్తాంలే, ఆర్డీఓ చెప్తాంలే.
ఈ గుడిని గల్లంతా కలిసి డెవలప్ చేసుకున్నాం.
మేము ఇప్పటి నుంచి
ఇది చిన్న విగ్రహ ప్రతిష్ట అవన్నీ చేసి మాది గుళ్ళకి ఎవరు రాకూడదు అదని చెప్పి
ఇట్లా గుడి అందరిది, గుడి అందరిది. ఎట్లా గుడి ఒక్కరిది ఉంటుందా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఎవరిని రావద్దని అనలేదు మేము.
గుడి అందరిది ఉంటది కదా.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే అంతా రాజకీయం చేసి వీళ్ళ వీళ్ళ రాజకీయ ప్రాబ్లం ప్రాబ్లం కొరకు నేను పెద్ద నేను పెద్ద అని ఫోటోలు పెట్టుకొని నేను ప్రెసిడెంట్ నేను సెక్రటరీని అట్లా అని చెప్పి ఇచ్చేసుకుంటున్నారు.
రాజకీయం ఏముంది ఆడ? గుడికాడ రాజకీయం ఉంటుంది.
ఈ రాజకీయంగా ఇక్కడ ఇది అవుతుంది.
గుడి అందరిదిలే, గుడి అందరిది, గుడి అంటే అందరిది.
రావద్దని ఎవరు సార్ ఒక్క రావద్దని ఎవరిని అనలేదు మేము.
అవును,
అన్న గుడి రోడ్ ప్లేస్ లో ఉంది అన్న గుడి.
గుడి అందరిది, అందరిది, అందరు పూజ చేసుకోవచ్చు,
గుడి అది వీళ్ళు ఏమంటారు అంటే మాది మా ప్లేస్ లో కట్టుకున్నాం గుడి, మాది, మీరు ఎవరు రాకూడదు గుళ్ళకి అని అన్నారు అన్న.
ఎవరు రాకూడదని ఎవరు అనలేదు.
ఆ రోజు అన్నారు.
మొన్న అన్నారుగా అందరు మొన్న
సార్ మేము నువ్వు ఒక్కళ్ళు అవన్నీ ఉంటున్నావు
గల్లోళ్ళు అందరూ ఉన్నారు.
సరేలేండి సరేలేండి, గుడి అందరిదిలే, ఉండాలి ఇష్యూ ఎందుకులే, గుడి అందరిది, గుడి అందరు వాడుకుంటారు, గుడి అందరికి వస్తారు.
అంత చేసేదంతా మనమే. గవర్నమెంట్.
గుడి కాడికి రావాలి, మొక్కుకోవాలి అని అంటుండ్రు సార్ మీరు.
అమ్మా.